తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచికొడుతున్నాయి. రోహిణీ కార్తె రాకముందే రోళ్లు పగిలిపోయేంతగా భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఎండలు నిప్పులు కొలిమిగా మారాయి. ఇప్పుడు నంద్యాల రాజకీయాలు కూడా అలాగే సమ్మర్ హీట్ను తలపిస్తున్నాయి. నంద్యాల పాలిటిక్స్ రోజుకో మలుపు తిరుగుతున్నాయి. మొన్నటి వరకు వైసీపీలో చేరడం ఖాయమని, రేపో మాపో వైసీపీలో చేరతాననుకున్న నంద్యాల నియోజకవర్గ T D P incharge Shilpa Mohan Reddy U turn తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నంద్యాల ఉప ఎన్నికల టికెట్ను భూమా కుటుంబానికి కేటాయించారని వార్తలు వస్తున్న తరుణంలో తనకు సీటు దక్కదని భావించిన శిల్ప వైసీపీలో చేరేందుకు గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకున్నారు. బెంగళూరులో ఏపీ ప్రతిపక్ష నేత, వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. దీంతోపాటు కడప పర్యటనలో జగన్తో రహస్య మంతనాలు జరిపినట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. శిల్ప ఇరవై ఒకటిన లేదా ఇరవై రెండున వైసీపీలో చేరతారని మీడియాలో జోరుగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో మరో ట్విస్ట్ బయటపడింది. ఈ క్రమంలో రంగంలోకి దిగిన టీడీపీ అధిష్టానం శిల్పాను బుజ్జగించే ప్రయత్నాలు చేపట్టింది. మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి శిల్పాతో పలు దఫాలు చంద్రబాబు ఆదేశాలతో చర్చలు జరిపారు. చివరికి వారి నంద్యాల పంచాయతీని చంద్రబాబు ముందుంచారు. శిల్పా సోదరులు బుధవారం సాయంత్రం చంద్రబాబు నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా న్యాయం చేస్తానని చంద్రబాబు హామీ ఇవ్వడంతో శిల్పా వైసీపీ ఎంట్రీకి బ్రేకులు పడ్డాయని వార్తలు వినిపిస్తున్నాయి. చంద్రబాబుతో భేటీ అయిన అనంతరం శిల్పా మీడియాతో మాట్లాడుతూ తాను చెప్పిన అన్ని అంశాలను సీఎం పరిశీలిస్తారని, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని అని సీఎం సూచించారని శిల్పా చెప్పారు. ఉప ఎన్నికల్లో తాను పోటీ చేయడం ఖాయమని స్పష్టం చేశారు. దీంతో శిల్పా టీడీపీలోనే కొనసాగుతారనే టాక్ ఏపీ పాలిటిక్స్లో హాట్ హాట్గా వినిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.